నిల్చున్నారు అందరూ.
రైట్ సైడ్ కూడా కొద్దిగా వెనక్కి రండమ్మా. రోడ్డు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయండి. మనం నివాళులు అర్పించడానికి వచ్చాం, ట్రాఫిక్ అంతరాయం కలగకూడదు. కనపడతారు కదా రోసియా, కొద్దిగా ఎడల్పుగా అందరూ కనపడేటట్టు. మీరు కూడా దుర్గా చెప్పేది నేను కాదు, ఇందాక నుంచి వెనక రండి, వెనక్కి వెనక్కి ట్రాఫిక్ పోనండి. అబ్బాయి మీరు ముందు మా వాళ్ళు అందరూ టెన్షన్ లేకుండా ఉంటుంది, నువ్వు రోడ్డు మీద రాకుండా ఉంటారు. వాళ్ళని ఆగు, ఆగు, ఆగు. జరిగినటువంటి దేవాలయంలో తొక్కిసలాట్లో కొద్ది ముందు రెండు తొమ్మిది మంది భక్తులు చనిపోవటం చాలని వాళ్ళ మృతికి నిరసనగా ఈరోజు మేము కొవ్వొత్తులతోటి నిరసన తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం తగిన చర్యలు తీసుకున్నందువలన అప్రమత్తంగా లేనందువలన ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ ఇటువంటి ఆలయాల దగ్గర గతంలో మనం చూసాం, టీటీడీలో క్యూ కౌంటర్ దగ్గర ఒక ఎనిమిది మంది ఆరుగురు చనిపోవటం, అదేవిధంగా గోడగూలి సింహాచలంలో గోడబడి ఏడుగురు చనిపోవటం, ఈరోజు కాశీబుగ్గలో మనుషులు చనిపోవటం, అంతకుముందు ఒకసారి ఘాట్లో చంద్రబాబు గారి ప్రచార పిచ్చిలో షూటింగ్లో ఒక ముప్పై మంది చనిపోవటం, ఇవన్నీ చంద్రబాబు హయాంలోనే ఈ దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకి ప్రజల ప్రాణాల పట్ల బాధ్యత లేదని ఈ సందర్భంగా మనం అందరం గుర్తెరగాలి. వాళ్ళకి మంచి బుద్ధి కలగాలని, ప్రజల ప్రాణాలు కాపాడేదంటూ జాగ్రత్తగా ఉండాలని కూడా చంద్రబాబుకి ప్రభుత్వానికి మేము సూచిస్తూ, వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో వీటిని కప్పించుకోవడం కోసం కొత్త కొత్త కేసుల్ని బయటకు తీస్తూ కొత్త ప్రచారాలు పెడుతూ తిరుపతి లడ్డు విషయంలో కల్తీ కలిసిందని ఒక తప్పుడు మాటలు ఒక రోజు రాస్తారు, ఇంకో రోజు వాళ్లే లిక్కర్ స్కామ్ చేసి మా నాయకుల మీద కేసు పెట్టి ప్రభుత్వం లేని ఇవన్నీ ప్రజలకి అసలు విషయం తెలియకుండా ఉండటం కోసం.
హలో, ఓకేనా? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన చుండూరు రవి గారికి, ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారికి, ఇక్కడ చేసిన వివిధ స్థాయిలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, మహిళల మహిళా మనులందరికీ మరీ మరి నమస్కారాలు. ఈరోజు ఇక్కడ చేసిన మహిళా లోకం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా నిన్న జరిగిన కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎనిమిది తొమ్మిది మంది అమాయకులుగా చనిపోయిన వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, చనిపోయిన వ్యక్తులకి మనశ్శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎన్నో గుడుల్లో, అటు గవర్నమెంట్ వ్యవస్థల్లో కానీ, టీటీడీలో కానీ, సింహాచలంలో కానీ, ప్రైవేట్ గుళ్ళలో కానీ ఎంతో మంది మనుషులు చచ్చిపోవడం చూస్తా ఉన్నాం. మొన్న రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ లో ప్రఖ్యాతిగాంచిన టీటీడీ టెంపుల్లో ఆరుగురు మంది భక్తులు గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆరుగురు మంది చనిపోయారు.
వైజాగ్ లో సింహాచలంలోనే నరసింహస్వామి టెంపుల్లో ఏడుగురు చనిపోవడం, నిన్న కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి గుడిలో తొమ్మిది మంది చనిపోవటం, ఇదన్నీ కూడా కారణాలు పూర్తిగా ఈ ప్రభుత్వ వైఫల్యం, చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం, కూటమి వైఫల్యం జరిగింది తప్ప ఇంకెవరు లేదు. గుడికి పోయిన వాళ్ళు, దేవుడి దర్శనం కోసం పోయిన వాళ్ళు అసలు ఎందుకు చనిపోయారో తెలియని పరిస్థితిలో చనిపోయారు. ఆడ ఎంతమంది పిల్లలు కూడా చనిపోయారు. ఆ సీన్లు చూస్తుంటే హృదయ విదారకంగా చాలా బాధాకరంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు దేవుళ్ళు చూసుకొని రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వెంకటేశ్వర స్వామి పెట్టుకుని రాజకీయం చేయాలని చెప్పేసి ఎప్పుడూ లేని విధంగా లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పేసి కావాలని చెప్పేసి బురద చల్లాలని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారి మీద, మాజీ టీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారి మీద, మా గవర్నమెంట్ మీద కావాలని నిందలేస్తూ ఇవన్నీ చేసే క్రమంలో దేవుడు చంద్రబాబు లాంటి వ్యక్తుల్ని క్షమించడం, ఎందుకంటే దేవుణ్ణి కూడా పెట్టుకొని రాజకీయం చేయాలని చేస్తున్నాడు కాబట్టి నిజంగా చాలా బాధాకరంగా ఉంది. చాలా మంది చెప్తున్నారు పోలీస్ వ్యవస్థలందరూ కూడా ఎన్ని ప్రైవేటు గుళ్ళో మేము భద్రత కల్పించలేమని చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలకు కానీ భక్తులకు కానీ శాంతి భద్రతలు కాపాడాల్సిన కనీస బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. దాంట్లో ముఖ్యంగా అంత పెద్ద గుళ్ళో, వెంకటేశ్వర స్వామి గుడిలో ఇంతమంది భక్తులు వస్తారని తెలిసి కూడా అటు రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు ఎప్పుడు వైసీపీ మీద కేసులు పెడదామని చెప్పేసి వైసీపీ మీద చూస్తున్నా కానీ ప్రజల్ని బాధ్యతలు, ప్రజల భద్రతలను ఎప్పుడు చూడలేదు. ఇది నిజంగా వాళ్ళ వైఫల్యం అని చెప్పేసి పూర్తిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ చనిపోయిన వ్యక్తుల కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. చనిపోయిన వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, నాయకులందరికీ కూడా మరీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.